ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
తెలుగు రాష్ట్రాల్లో గత 4-5 రోజులుగా భారీ వర్షాలు కురిసిన విషయం తెలిసిందే. ఈ వర్షాల దాటికి కొన్ని చోట్లయితే ఊళ్లకు ఊళ్లే నీట మునిగిన పరిస్థితి. పదుల సంఖ్యలో స్థానికులు గల్లంతై ప్రాణాలు కోల్పోగా అనేక మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఇటు భారీగా ఆస్తి నష్టమే కాకుండా ప్రాణ నష్టం కూడా సంభవించింది. ప్రధానంగా ఏపీలోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం నగరాలు వరద నీటిలో మునిగి ప్రస్తుతం చిగురుటాకులాగా వణుకుతున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై వాహన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లాల్సిన ప్రయాణికులు ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్ విజయవాడ మార్గంలో వెళ్లే ప్రయాణికులకు TGSRTC శుభవార్తను అందించింది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించింది. ఇంతకు TGSRTC తాజాగా ప్రకటించిన ఆ గుడ్ న్యూస్ ఏంటనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టడంతో ఆ రెండు ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. ఈ వర్షాలకు హైదరాబాద్ విజయవాడ మార్గంలో వెళ్లే ప్రయాణికులకు ఎటు వెళ్లలేక ఎక్కడి వారక్కడే ఉండిపోయారు. కాగా వాహన రాకపోకలు మెల్లమెల్లగా ప్రారంభమవుతున్నాయి. అయితే హైదరాబాద్ విజయవాడ మార్గంలో వెళ్లే ప్రయాణికులకు గుడ్ న్యూస్ ను అందించింది. ఆ మార్గంలో రాకపోకలు సాగించే వారి కోసం టికెట్ ధరలో 10% రాయితీని కల్పిస్తూ ఆర్టీసీ నిర్ణయం తీసుకుంది. రాజధాని ఏసీ సూపర్ లగ్జరీ బస్సుల్లో ఈ రాయితీ వర్తించనుందని ప్రకటించింది. ఈ డిస్కౌంట్ సదుపాయాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని TGSRTC కోరింది.